వాళ్ళు కూడా చేశారు కొన్ని తప్పులు, కొందరిని అణిచివేశారు. కానీ అది వాడు పర్సనల్గా చేసిన పని. కానీ ఈ బ్రిటిష్ వాడు కానీ వాడి తొత్తులు కానీ ఇవన్నీ కుట్ర చేసి మనల్ని విభజించి అలా చేయమని సనాతన ధర్మం ఎప్పుడు చెప్పలేదు. మన సంపద అంతా దోచుకెళ్ళి కోలుకోలేని విధంగా దెబ్బకొట్టిపోయారు.
అసలు మహాభారతం అనేది, రామాయణం అనేది
నేను ఫస్ట్ మతం మారిపోయాను, ఎందుకంటే నాకేదో లూజ్ మోషన్స్ అయినాయి అంతకుముందు. కానీ ఈ పాస్టర్లు ఏం పని చేస్తారు చెప్పండి? పొద్దుటి నుంచి రాత్రి బైబిలే చెప్తారు. 10 10 కార్లు ఏడికైనా వస్తున్నాయండి. ఒక్కసారి నువ్వు వేరు, నువ్వు వేరు, నువ్వు వేరు అని విభజించామనుకోండి, అరే మనం అంతా వేరంట కదరా, డివైడ్ వచ్చేసింది అక్కడ. సో వాడేం చేశాడు, డివైడ్ అండ్ రూల్ పాలసీ పెట్టాడు.
ఓకే.
చేసి మనల్ని కులాలుగా విభజించేశాడు. ఇంకో పక్క బ్రాహ్మణుల మీద అటాక్ చేశాడు. ఎందుకు? బ్రాహ్మణులు మన గ్రంథాలని అందరికీ చెప్తారు, వేదాలైనా పురాణాలైనా ఉపనిషత్తులైనా వాళ్ళు చెప్తారు.
ఓకే.
మళ్ళీ ఇంకో పాయింట్ ఉంది ఇక్కడ, బ్రాహ్మణులు అంటే బై బర్త్ కాదు, ఎవడైతే వేదాన్ని నేర్చుకుంటాడో, మన గ్రంథాల్ని చదువుకుంటాడో వాడు బ్రాహ్మణుడు అవుతాడు అనమాట.
ఓకే.
అది కూడా బై బర్త్ కాదు. కానీ ఇక్కడ క్రమంగా ఏమైపోయింది, బై బర్త్ కులం వచ్చేసింది. అంటే బై బర్త్ బ్రాహ్మణుడు అయిపోయాడు, బై బర్త్ ఒక రెడ్డి అయిపోయాడు. అట్లా అయిపోయింది వ్యవస్థ. అది రావడానికి ఏ ఫోర్స్ అవసరం లేదు. బ్రిటిష్ వాడు ఈ కమ్యూనిస్టులు చేసిన కుట్రల వల్ల మన సమాజం అంతా విడిపోయింది. పోతే దీనిలో ఒక పాయింట్ నేను క్లియర్గా చెప్తాను. కొందరు పెద్ద కులాలు వాళ్ళు తప్పులు చేయలేదని నేను చెప్పట్లా, వాళ్ళు కూడా చేశారు కొన్ని తప్పులు, కొందరిని అణిచివేశారు. కానీ అది వాడు పర్సనల్గా చేసిన పని. కానీ అలా చేయమని సనాతన ధర్మం ఎప్పుడు చెప్పలే, మన భారతీయ వ్యవస్థ ఎప్పుడు చెప్పలే. అట్లా అణిచివేసే పద్ధతే మన దగ్గర లేదు. ఎందుకు? మెగస్థెనిస్ అనే ఒక ఆయన వచ్చాడు కదా, గ్రీక్ ఫిలాసఫర్. ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన బుక్లో, ఇండికా అనే బుక్లో రాసుకున్నాడు, అసలు ఎక్కడ వివక్ష లేదు, అసలు స్లేవ్ అంటారు కదా, బానిసత్వమే భారతదేశంలో లేదు, అందరూ కలిసిమెలిసి ఉన్నారని రాసుకున్నాడు. ఇది ఎప్పుడు? 2000 సంవత్సరాల క్రితం. మరి ఈ డివిజన్స్ ఈ రోజు ఎందుకు వచ్చినాయి అంటే, ఈ బ్రిటిష్ వాడు కానీ వాడి తొత్తులు కానీ ఇవన్నీ కుట్ర చేసి మనల్ని విభజించి మన సంపద అంతా దోచుకెళ్ళి మనము కోలుకోలేని విధంగా దెబ్బకొట్టిపోయాడు. అది పోతూ పోతూ ఏం చేశాడు, వేదాలంటే వేస్ట్, పురాణాలంటే వేస్ట్, ఇవన్నీ కట్టుకథలు, ఇలాంటి స్టోరీలన్నీ మన బుర్రలో పెట్టిపోయాడు. మళ్ళీ ఏం చేశాడు, వేదాలలోనే వివక్ష ఉంది అంటాడు. కానీ మీరు ఏ వేదం చదివినా ఎక్కడ వివక్ష లేదు. ఎందుకంటే బై బర్త్ ఎవరు బ్రాహ్మణుడు కాదు.
ఓకే. మీరు వేదాల్లో ఎక్కడ కూడా ఏది కూడా అంటే ఏమంటున్నారంటే దాంట్లో ఎక్కడ కూడా తప్పనేది లేదు, అండ్ దాని గురించి ఎంత చెప్పినా కానీ వేస్టే.
మిస్టేక్ అనేది ఉంది అంటే మాత్రం అది నిర్మోహమాటంగా మిస్టేక్ అని చెప్పేసి అంటున్నారు. అంటే మరి చాలా మంది చాలా డిబేట్లలో క్రిస్టియన్కి సంబంధించిన చాలా మంది కూడా రీసెంట్లీ ప్రవీణ్ పగడాల గారు కొన్ని సందర్భాల్లో చెప్పినప్పుడు కూడా విన్నాం మనము. అండ్ దాని తర్వాత ఇంకా కొంతమంది పాస్టర్లు కూడా చెప్తారు, అసలు మహాభారతం అనేది, రామాయణం అనేది దాంట్లో ఇదిగో విపరీతమైనటువంటి మిస్టేక్సే కావచ్చు, లేదు అనుకుంటే తల్లిదండ్రుల, లేదు అనుకుంటే దైవం ఎట్లా అసలు తయారైంది, ఎట్లా ఏంటి అనే దాని మీద నేను చాలా కాంట్రవర్సీలు మాటలు అయితే విన్నాను నేను. మరి వాటి గురించి మీ ఆలోచన ఏంటి సార్ అసలు?
సో వివక్ష కూడా ఉందని చెప్పారా వీళ్ళు మహాభారతంలో కానీ? ఇక్కడ
వివక్ష ఉంది అనట్లేదు, కానీ కొంతమంది దేవతలు ఇలా తయారవడం జరిగింది ఇలా. అండ్ కొన్ని సందర్భాల్లో మనం అయ్యప్ప స్వామి గురించి కూడా విన్నాము, అండ్ నాస్తికులు కావచ్చు, అండ్ కొంతమంది క్రిస్టియన్స్కి సంబంధించిన పాస్టర్లు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పిన సందర్భం చూసాం మనం.
కొందరు నాస్తికులు. ఓకే
అంటే బైబిల్ అనేదే ఇది ఒక వేస్ట్, ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి హిందువులు అన్నప్పుడు వాళ్ళు కూడా కొన్ని మాటలు చెప్పిన సందర్భం అయితే ఉంది.
ఓకే,
మరి వాళ్ళు చెప్పిన దానికి మీ ఆన్సర్ ఏదైనా ఉందంటారా?
యా, ఖచ్చితంగా చెప్పాలి. ఒకటి, ఏ పాస్టర్ కూడా బైబుల్ని కూడా కరెక్ట్ చదవరు. ఎందుకంటే మేము అనేక మంది పాస్టర్లతో డిబేట్ చేశాం. సింపుల్ పాయింట్ కూడా వాళ్ళు నిరూపించలేరు బైబిల్ నుంచి. అలాంటి వాళ్ళు హిందూ గ్రంథాల గురించి ఎంతవరకు మాట్లాడగలరు, ఎంతవరకు జ్ఞానం ఉంది అనేది మనం ఫస్ట్ చూడాలి. ఇప్పుడు ఈరోజు ఎవరైతే మతం మారిన క్రైస్తవులు ఉన్నారో ఒక్కడు కూడా హిందూ గ్రంథాలని చదివిన వాడు కాదు. నేను ఎంతమందితో మారినా కూడా నేను ఫస్ట్ మతం మారిపోయాను, ఎందుకంటే నాకేదో లూజ్ మోషన్స్ అయినాయి అంతకుముందు, నేను ఆ దేవుణ్ణి నమ్ముకుంటే లూజ్ మోషన్స్ తగ్గినాయి, ఇదే స్టోరీ. లేదంటే మా ఇంట్లో మా అమ్మగారికి ఏదో రోగం వచ్చింది, నేను పాస్టర్ దగ్గరికి దిగిపోతే ఆయన ప్రార్థన చేసిండు, అది తగ్గింది, నేను మతం మారినా. అంటే బైబుల్ చదివి మారినోడు ఒక్కడు లేడండి, ఒక్కడు లేడు. వాడు ఏం చేస్తాడంటే ఫస్ట్ మతం మారిపోతాడు, మతం మారిన తర్వాత అప్పుడు చదువుతాడు. ఇది కరెక్ట్ పద్ధత నా ప్రకారం కాదు.
ఓకే.
సో ఇంకో పాయింట్ చెప్తాను. సరే, మరి హిందూ గ్రంథాలలో ఇలా ఉంది ఇలా ఉంది అని వీళ్ళు చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం? హిందూ గ్రంథాలు అనేవి వాస్ట్ అండి. క్రైస్తవులతో మాట్లాడేటప్పుడు వాళ్ళు నన్ను అడుగుతారు, మీది దైవ గ్రంథం ఉన్నాయి కదా ఎన్ని అని అడుగుతారు. అంటే బాబు మీకు ఒకటే దైవ గ్రంథం ఉంది, మాదొక లైబ్రరీ ఉంది, మాది ఒక బుక్ కాదు, ఒక లైబ్రరీ ఉంది, ఎన్నున్నాయో లెక్కలేదు.
ఓకే.
ఇవన్నీ చదివి దాన్ని అర్థం చేసుకొని దాన్ని ఇంటర్ప్రెట్ చేయాలంటే ఒక జీవితకాలం సరిపోదు. అన్ని గ్రంథాలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ కేవలం ఒక భగవద్గీతలోనే మాస్టరీ చేశాము అనుకునే వాళ్ళకు కూడా ఈరోజు డౌట్లు ఉంటాయి.
ఇప్పుడు రామాయణం మాత్రమే చెప్పే ప్రవచనకర్తలు ఉన్నారు, వాళ్ళకు కూడా రామాయణంలో డౌట్లు ఉంటాయి ఈ రోజు కూడా, ఎందుకంటే అంత డెప్త్ ఉన్న సబ్జెక్ట్ అది.
అంటే ఇంతమంది ఇన్ని లక్షల మంది ఉన్నారు కదా గతంలో, అంటే సరే కొంతమంది ఉండే, కానీ ఇప్పుడు ఎక్కడ మనం ఎక్కడ మిషనరీలు చూసినా, ఎక్కడ చర్చిల్లో చూసినా, ఎక్కడ చిన్నపాటి మీటింగ్ జరిగినా కొన్ని లక్షల మంది అటెండ్ అవుతా ఉన్నారు. అంటే అక్కడ అన్ని లక్షల మంది ఏ ఒక్కడికి కూడా బుర్ర లేదనేనా మీ అర్థం?
ఎందుకంటే బుర్ర ఉంటే బైబిల్ని ఫాలో చేయడాడు. ఇప్పుడు క్రైస్తవం గురించి ఒక మంచి సామెత ఉంది, బైబిల్ని సరిగ్గా అర్థం చేసుకున్నవాడు ఎక్స్ క్రిస్టియన్ అవుతాడు, బైబిల్ అర్థం కానివాడు మాత్రమే అక్కడ ఉంటాడు. అది సామెత. సో అర్థం కాని వాడు మాత్రమే అక్కడ ఉన్నాడంటే దానికి ఇంకో కారణం కూడా ఉంటుంది, అక్కడ డబ్బులు వస్తున్నాయి బాగా.
ఓకే.
ఎందుకంటే వ్యాపారం, ఇప్పుడు నేను ఉన్నానండి, నాకంటూ ఒక ప్రొఫెషన్ ఉంది, అది చేసుకుంటూ నేను తర్వాత పుస్తకాలు చదువుతాను, రీసెర్చ్ చేస్తాను. నాకు దీని మీద వచ్చేది ఏం లేదు.
ఓకే.
బహుశా నేను కొన్ని బుక్స్ ప్రింట్ చేశాను, బుక్స్ రాశాను, అది సేల్ అయినప్పుడు ఆ వచ్చే డబ్బుల్ని కూడా మళ్ళీ నేను బుక్ ప్రింట్ చేయడానికే వాడతాను. అంటే నాకు వ్యాపారం కాదు ఇది.
ఓకే.
ఈవెన్ నా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే కొద్దిపాటి డబ్బులు కూడా నేను మళ్ళీ దానిలోనే పెడతాను. కానీ ఈ పాస్టర్లు ఏం పని చేస్తారు చెప్పండి? ఏదన్నా ఉద్యోగాలు ఉన్నాయా? ఏమన్నా పని చేస్తారా? ఏం లేదండి. పొద్దుటి నుంచి రాత్రి బైబిలే చెప్తాడు. మరి కేవలం బైబిల్ చెప్తే వీళ్ళకి ఇన్నిన్ని కార్లు, ఇన్ని పొలాలు, ఇన్ని చర్చులు, ఒక్కొక్కడికి ఏరోప్లేన్లు, 10-10 కార్లు ఏడికైనా వస్తున్నాయండి. అంటే వాళ్ళ మతం అనేది వ్యాపారము. అది మతం కాదు, అది వ్యాపారం అది.
ఓకే.
కాబట్టి వ్యాపారంలో డబ్బులు వస్తున్నాయి కాబట్టి అది తప్పని తెలిసినా దానిలోనే ఉంటాడు వాడు. అందుకే పోనీ చర్చకు రమ్మనండి నాతో. 5 ఏళ్ళుగా పిలుస్తున్నామండి చర్చకు రమ్మని, ఒక్కడు రాడు.
ఎవరిని పిలిచారు?
అందరినీ పిలిచాము. వచ్చిన వాళ్ళు 5 మినిట్స్లో తెలిసిపోతుంది వీడికి ఏం తెలియదని. 5 మినిట్స్లో క్లోజ్ అయిపోతుంది, వెళ్ళిపోతారు, మళ్ళీ రారు.
ఓకే.
ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. సరే మీరు అంటారు హిందూ గ్రంథాలలో తప్పులు ఉన్నాయి, రెండు పెట్టుకుందాం రండి, ఎవడు రాడు. పోతే నా ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ చాలా సివియర్ ఉంటుంది.
ఓకే.
నా ధర్మంలో తప్పని నిరూపిస్తే నా ధర్మాన్ని నేను వదిలేస్తా 100%.
100%.
బైబిల్ తప్పని తేలితే బైబిల్ని క్రైస్తవాన్ని వదిలేస్తావా? ఒక్కడు రాడండి. ఎందుకంటే స్ట్రిక్, వాడు వచ్చి ఏవో కాకమ్మ కథలు చెప్పిపోతాడు. అది తప్పని తెలిసినా దానిలోనే ఉంటాడు. అంటే దాని అర్థమైంది, తప్పని వాడికి కూడా తెలుసు, అది తప్పని వాడికి కూడా తెలుసు. అయినా ఎందుకు వదలడు అంటే వాడి జీవన ఆధారం అది.
అంటే ఏ పాస్టరు ఏ క్రిస్టియన్ కూడా వేరే ప్రవృత్తి అనేది ఏదీ లేదు, కేవలం దీని మీద బిజినెస్ కోసమే కూర్చున్నారంటారా?
లేదు, బిజినెస్ కోసమే చూస్తున్నాడు. లేకుంటే ఏం అవసరం అండి? ఒక పుస్తకం తప్పని తెలిసిన తర్వాత కూడా దానిలో ఎందుకు ఉంటున్నాడు?
100% తప్పని మీరు నమ్ముతున్నారు.
పోనీ అది నిజమని నమ్మాడు. ఇప్పుడు హిందూ గ్రంథాలు తప్పంటున్నాడు అండి, ఓకే, ఒక క్షణానికి నేను ఒప్పుకున్నా, హిందూ గ్రంథాలు తప్పు, నీ బైబిలే కరెక్ట్, వచ్చి నిరూపించు భయ్, మేము కూడా మారుతాం కదా. భాస్కర్ రాజు బాప్తిజం తీసుకుంటాడు, ఫస్ట్ పేజ్ దాటలేడండి వాడు. బైబుల్ 1000 పేజీలు పక్కన పెడదాం, ఫస్ట్ పేజ్ దాటమనండి.
ఇప్పటి వరకు ఎవరు నిరూపించలేదు మీ ముందు బైబిల్ అనేది సత్యము, దాని తర్వాత ఇందులో మరి మహాభారతం రామాయణంలో ఏది మిస్టేక్ ఉందని చెప్పేసి ఎవరు నిరూపించలేకపోయారు.
అసలు వాళ్ళు చదవాలి కదా ముందు.
ఓకే,
ఇప్పుడు మహాభారతం గురించి మిస్టేక్స్ పట్టాలంటే మహాభారతం చదవాలి కదా, చదవరు.
చదవలేదంటారు.
అయితే దీనికి సోర్స్ మరి వాళ్ళు ఎన్ని మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? వీళ్ళకు వేరే దేశాలలో ఏంటంటే కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం రీసెర్చ్ చేసినట్టు చేసి మెటీరియల్ని ప్రిపేర్ చేసిస్తారు. అంటే PDF ఫైళ్ళు అలాంటివి తయారు చేస్తాడు, చేసి వీళ్ళకి ఇస్తాడనమాట. వీడేం చేస్తాడు, దాన్ని తీసుకొని మీ రాముడు అట్లా చేశాడు, మీ కృష్ణుడు ఇట్లా చేశాడు అంటే ఎదుటి మతాన్ని తిట్టకుండా వాడు మతం మార్చలేడు. పోనీ సరే రామాయణంలో రాముడు ఇట్లా చేశాడయ్యా, దాని మీద ఏ శ్లోకం ఉందో చెప్పని అడిగాను అనుకోండి, వాడికి తెలియదు. వానికి ఆ ఒకటే శ్లోకం తెలుసు. ఎందుకు? వాడు చదవలే, వాడికి ఎవడో మెటీరియల్ ఇచ్చాడు, ఆ మెటీరియల్ తీసుకుని వాడు మాట్లాడుతున్నాడు.
ఓకే. అంటే ఆ మెటీరియల్ ఏదైతే ఇచ్చాడో మరి మన ఈ గ్రంథాల్లో నుండి తీసుకున్నదేనా, లేదు అనుకుంటే కల్పితాలా అవి?
ఇప్పుడు ప్రతి విషయానికి ఒక కాంటెక్స్ట్ ఉంటుంది. ఇప్పుడు రాముడు ఉన్నాడు, ఎప్పుడు మానవుడిలాగే బిహేవ్ చేస్తాడు.
ఓకే.
నేను దేవుణ్ణి అని చెప్పుకోడు రామాయణంలో. ఎందుకు చెప్పుకోడు అంటే దానికి బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఓకే.
రావణాసురుడు అలాంటి వరాన్ని అడిగాడు, నేను దేవతలు, యక్షులు, కిన్నరులు వీళ్ళ చేతిలో చావకూడదు అని కోరుకున్నాడు. సో వాళ్ళ చేతిలో చావద్దంటే విష్ణు ఎలా రావాలి? దేవుడుగా రాకూడదు, యక్షుడుగా రాకూడదు, కేవలం మానవుడిగా రావాలి.
ఓకే.
మానవుడిగా వచ్చి చంపాలి. సో మానవుడిగా ఉన్న రాముడు మానవుడిగా బిహేవ్ చేస్తాడు. సీతమ్మని రావణాసురుడు ఎత్తుకుపోతే ఏడుస్తాడు, ఎందుకంటే మానవుడు కదా. ఆ కాంటెక్స్ట్ తెలియకుండా నువ్వు ఏదో ఒక శ్లోకాన్ని తీసుకొని నోటికొచ్చింది చెప్తే అది అవుట్ ఆఫ్ the context అవుతుంది కదా.
సార్, మీరు ఇప్పుడు అన్న మాటల్లో నుండి నాకు ఒక చిన్న క్వశ్చన్ అడగదలుచుకున్నాను. అసలు మరి ఫైనల్గా రాముడు అంటే దేవుడా, లేదనుకుంటే రాజా, లేకపోతే మనిషా?
రాముడు విష్ణు అంశ, కానీ పుట్టింది మాత్రం మానవుడిగా. ఎందుకంటే రావణాసురుడు అలాంటి వరాన్ని కోరాడు కాబట్టి మానవుడిగానే బిహేవ్ చేస్తాడు.
ఓకే.
బట్ అవతారం మొత్తం అయిపోయిన తర్వాత, అంటే రామాయణం అంతా అయిపోయిన తర్వాత ఉత్తరాఖండలో ఇదే రాముడు విష్ణువుగా మారిపోతాడు.
అంటే మనం ఫైనల్గా అంటే రాజు అనుకోవచ్చా, దేవుడు అనుకోవచ్చా, ఎట్లా అన్నారు?
దేవుడే, దేవుడే విష్ణువుగా తానే మారిపోతాడు అవతారం అయిపోయిన తర్వాత. స్వయంగా బ్రహ్మగారు యముణ్ణి పంపిస్తారు రాముడి దగ్గరికి. పంపించి, అయ్యా నువ్వు అవతారం తీసుకున్నావు, మరి దేనికోసమైతే నువ్వు అవతారం తీసుకున్నావో అది నెరవేరింది, కాబట్టి ఇప్పుడు నువ్వు అవతారాన్ని ముగించుకొని నీ లోకానికి వెళ్ళిపో అంటే సరే అంటాడు.
మరి క్రిస్టియానిటీకి సంబంధించిన చాలా మంది రాముడు దేవుడు కాదు, కేవలం ఒక రాజు మాత్రమే, ఒక రాజ్యాన్ని పరిపాలించాడు. అండ్ మహాభారతం అనేది, సారీ మహాభారతం కాదు, రామాయణం అనేది పూర్తిగా కూడా జనాలకి ఏదో చేసింది కాదు, కేవలం ఆ రాముడు సీత కోసం మాత్రమే చేసింది. అండ్ అది కేవలం తన పర్సనల్ మాత్రమే తప్ప జనాలకి యూజ్ అయితే ఏం లేదని చెప్పేసి కొంతమంది పాస్టర్లు చెప్పిన సందర్భం ఉంది. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
చెప్తారు. ఎందుకంటే వాళ్ళు చదువుకుంది పీడిఎఫ్ ఫైల్ మాత్రమే, వాళ్ళు రామాయణం చదవలేదు కాబట్టి పీడిఎఫ్ ఫైల్ చదువుకున్నారు కాబట్టి అదే చెప్తారు వాళ్ళు. ఇప్పుడు సంపూర్ణమైన జ్ఞానం ఉన్నవాడు మొత్తం చదివి మాట్లాడతాడు. సంపూర్ణమైన జ్ఞానం లేదు, నేను ఒక పేపర్ని తీసుకుంటా, ఎవరో చర్చిలో ఎవడో ఒకడు ఒక స్టోరీ చెప్పాడు, ఆ స్టోరీలే నమ్ముతారంటే అది వాళ్ళ కర్మ, అది మనం దాన్ని ఏమనలేము.
తనకిచ్చే ఆన్సర్ ఏంటి మీరు? ఇది కాదు, ఇది నిజం అని చెప్పేసి అంతే.
చదువుకోండి అని చెప్తా. రామాయణం మొత్తం చదువుకోండి, చదువుకుంటే తెలిసిపోతుంది ఏది ఏంటి అనేది.
చదువుకుని
ఇప్పుడు నేనైనా కూడా బైబిల్ సంపూర్ణంగా చదవకుండా నేను మాట్లాడను బైబిల్ గురించి. నాకు డౌట్ వస్తే హీబ్రూకి వెళ్తా, గ్రీక్కి వెళ్తా, వెళ్ళి మొత్తం అక్కడ చెక్ చేసుకొని అప్పుడు నేను మాట్లాడతా. కానీ ఈ మాటలు మాట్లాడే క్రైస్తవులు ఎప్పుడన్నా సంపూర్ణమైన రామాయణం చదివి అవసరమైతే సంస్కృతానికి వెళ్ళి చెక్ చేసిన వాళ్ళ ఎవడు చేయలే, అన్నీ గాలి మాటలే.
అంతే.
వాళ్ళు బైబిల్ని కరెక్టే చెప్పరు, రామాయణాన్ని కరెక్ట్ చెప్పరు. సో అలాంటి వాళ్ళ మాటలు పెద్ద వాల్యూ ఇవ్వవు. సరే, ఇప్పుడు వాళ్ళు చెప్పిందే సీను గారు కరెక్ట్ అనుకుందాం, వచ్చి నిరూపించండి పోయి, మేము రెడీ ఉన్నాం కదా.
తప్పకుండా అది వాస్తవమా కాదా అని చెప్పేసి మీరు చెప్తున్నారు. అండ్ దానికి నిరూపణ కావాలి నాకు. ఫైనల్లీ మీరు అది ఇందులో ఉంది అండ్ దీన్ని నిరూపించగలిగితే 100% నా ఎదురుగా కూర్చొని మాట్లాడవచ్చు అని చెప్పేసి మీరు అంటున్నారు. అండ్ సాధ్యమైనంత వరకు ఆ రకమైన నాలెడ్జ్ ఉండి వాస్తవంగా నేను నిరూపించడానికి ధైర్యంగా ఉన్నాను అని చెప్పేసి ఎవరైనా అంటే మాత్రం 100% మీ ఎదురుగా కూర్చోబెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను.
కానీ సంపూర్ణంగా అన్ని గ్రంథాలు చదివిన వాడై ఉండాలి. పీడిఎఫ్ ఫైల్ గాలి మాటలు మాట్లాడకుండా నా కండిషన్కి నిలబడేవాడై ఉండాలి. అంటే వాడు ఓడిపోతే వాడి మతాన్ని మొత్తం వదిలేసుకోవాలి, నాకు శిష్యుడు అవ్వాలి. సనాతన గ్రంథాలు తప్పని నిరూపిస్తే నా ధర్మాన్ని నేను వదిలేస్తా.
అన్ని గ్రంథాల ఏదో ఒక గ్రంథమైన
ఏది తప్పని నిరూపించినా నేను వదిలేస్తా.
తప్పకుండా సార్. అలాంటి పర్సన్ ఎవరైనా ఉంటే 100%.
అంటే నా అంత గట్స్ ఉన్నోడు కావాలి, గాలి మాటలు చెప్పేవాడు నాకు వద్దు.
100%.
అంటే చదువుకున్నవాడై ఉండాలి. ఏదో 10th failed pastor నేను ఎంటర్టైన్ చెయ్య.
అంటే అందరూ 10th fail అయిన వాళ్ళైనా పాస్టర్లు?
అన్ఫార్చునేట్లీ క్రైస్తవం అట్లాగే ఉంది.
ఓకే ఓకే,
నాలాగా చదువుకున్నవాడై ఉండాలి, కొంచెం చెప్పింది అర్థమై. ఇంకో ప్రాబ్లం కూడా చెప్తాను సీను.
చెప్పండి సార్.
చాలామంది పాస్టర్లకు ఇంగ్లీష్ రాదు. మన తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నాను. చాలామంది పాస్టర్లకి ఇంగ్లీష్ రాదు, తెలుగులో చెప్పింది కూడా అర్థం కాదు.
ఓకే.
తెలుగులో చెప్పింది కూడా అర్థం కాదు.
ఓకే.
అలాంటి వాళ్ళతో ఎలా డిబేట్ చేస్తాం?
మరి ఏ పాస్టర్కి ఇంగ్లీషు రాదు, స్పష్టమైన తెలుగు రాదు అని చెప్పేసి అంటున్నారు చాలా మంది. కేఏ పాల్ అంతటి వాళ్ళు మరి ఆ ప్రపంచంలో ఉన్నటువంటి దరిదాపులు అన్ని దేశాలు తిరిగి రావడము అండ్ అన్ని దేశాల్లో తను మీటింగ్ పెట్టడము ఇవన్నీ చేశారు. మరి కేఏ పాల్ గారికి కూడా మరి రానట్టేనా ఇంగ్లీష్ అట్లా?
సో దీనికి ఒక వివరణ ఇస్తాను. క్రైస్తవం ఎలాంటి మతం అంటే అది కన్వర్షన్ల ద్వారా బతుకుతుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక చర్చిలో 10 మంది వస్తారు.
ఓకే.
ఒక పాస్టర్ ఉన్నాడు, 10 మంది వస్తారు. ఆ వచ్చే 10 మందికి ఒక్కొక్కడికి 1,00,000 రూపాయల జీతం అనుకుందాం. సో వాడు దశమ భాగాలు ఇవ్వాలి అంటే 10,000 అనుకుందాం. 10 మంది వస్తున్నారు, 10,000 ఇస్తే 1,00,000 రూపాయలు అయింది. సో ఇమాజిన్ చేయండి, వాడు కన్వర్షన్ ఒక 100 మందిని చేస్తే వాడి ఇన్కమ్ ఎంత ఉంటుంది? కోటి రూపాయలు అయిపోతుంది.
కోటి రూపాయలు.
అంటే కన్వర్షన్ల ద్వారా బతికే మతం ఇది. ఇంకొకటి, ఈ మతము ఎవ్రీ వీక్ బ్రెయిన్ వాషింగ్ చెయ్యాలి. అంటే 10 మంది వస్తున్న ఒక చర్చిలో ఒక్కడు రాలేదనుకోండి, వెంటనే పాస్టర్ ఫోన్ చేస్తాడు, ఎందుకు నువ్వు రాలేదు, నువ్వు రాకుంటే దేవుడు కోపం అవుతాడు అని చెప్తాడు. ఎందుకు? వాడి ప్రాబ్లం అంతా దేవుడికి కోపం వస్తుందని కాదు, నా 1000 రూపాయలు ఎక్కడ పోతాయి, నా 10,000 ఎక్కడ పోతాయి అని బాధ వాడికి. సో ఎంతమందిని కన్వర్షన్ చేస్తే వీడి బిజినెస్ అన్ని అంత అంటే ఏది 3 పువ్వులు 6 కాయలుగా ఫలిస్తుంది. సో వీళ్ళకి ఒక నెట్వర్క్ ఉంది. ఇప్పుడు క్రైస్తవ దేశాల నుంచి ఫండింగ్ వస్తుంది బాగా. సో కేఏ పాల్ కానీ ఇంకెవరన్నా కానీ కన్వర్షన్లు బాగా చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, కోట్లు కోట్లు పంపిస్తూ ఉంటారు డబ్బులు.
నేను అడిగిన క్వశ్చన్ సార్, కేఏ పాల్కి కూడా ఇంగ్లీష్ రాదా అని చెప్పేసి అన్నాను.
కన్వర్షన్ చేయమని.
దానికి
కేఏ పాల్కి ఇంగ్లీష్ వస్తుంది, రాదని కాదు, ఇంగ్లీష్ వస్తుంది, తెలుగు కూడా వస్తుంది.
ఓకే.
కానీ తెలుగు ఇంగ్లీష్ రానవసరం లేదు వీళ్ళకి. బైబిల్లో కొన్ని అబద్ధాలు చెప్తే చాలు, బైబిల్లో ఉన్న కొన్ని అబద్ధాలు చెప్తే కన్వర్షన్లు చేయగలిగితే చాలు, అవే చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
కాబట్టి కేఏ పాల్ ఉన్నాడు అనుకోండి, ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒక స్టేజ్లో ఆయనే చెప్పుకున్నట్టున్నాడు, నాకు ఒక ఏరోప్లేన్ కూడా ఉందని.
అవును,
మరి ఏరోప్లేన్ ఎక్కడికైనా వచ్చిందండి?
బోయింగ్ ఫ్లైట్స్ ఉంటాయి సార్.
అంత ఫండింగ్ ఉంది వాళ్ళకి. సరే, ఇప్పుడు నేనున్నానండి, నా ధర్మం గురించి భగవద్గీత చెప్తున్నాను, రామాయణం. నాకెవరన్నా వచ్చి భాస్కర్ రాజు గారు మీరు రామాయణం మొన్న చెప్పారండి, కోటి రూపాయలు ఇస్తున్నానని ఎవరన్నా ఇస్తాడా? ఇది వ్యవసాయ, ఇది వ్యాపారం కాదండి, ధర్మం వ్యాపారం కాదు, మతాలు వ్యాపారం.
ఓకే.
సో ఎక్కడెక్కడైతే మతాలు ఉంటాయో ఆ మతాల్ని పాటించే పాస్టర్లు ఉంటారు. వాళ్ళకు ఎడ్యుకేషన్ లేకపోయినా, బుర్ర లేకపోయినా మతం మార్చగలుగుతున్నాడు ప్రలోభాలు పెట్టి, వాడికి డబ్బులు వస్తాయి. కాబట్టి వాడు ఆ మతం నుంచి రాడు. ఎవరు వస్తారు అంటే మనస్సాక్షిని చంపుకోలేని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఎక్స్ ముస్లిం, ఎక్స్ క్రిస్టియన్స్ ఉన్నారు కదా చాలామంది, వాళ్ళు ఎందుకు బయటకు వచ్చారు? డబ్బులు వస్తున్నా కూడా మనస్సాక్షిని చంపుకోలేక, అరే ఇది అబద్ధం అని తెలిసి కూడా నేను దీంట్లో ఉండలేను అని వాళ్ళు బయటికి వస్తారు.
ఓకే.
కానీ అందరు అలా ఉండరు కదా.
అండ్ దాని తర్వాత సార్ నాకు అంటే మీరు చెప్పారు ఫస్ట్లో మాట్లాడింది మనము ప్రవీణ్ పగడాల చావు గురించి అని చెప్పేసి మాట్లాడాము.
అది ప్రాబ్లం.
అండ్ అందులో మీరు ఒక 2-3 క్లారిటీస్ అంశం అయితే ఇచ్చారు. అయితే అందులో నాకు పర్సనల్గా అడగదలుచుకున్న ఒక 2-3 క్వశ్చన్లు ఏమనంటే, ప్రవీణ్ పగడాల సికింద్రాబాద్ నుండి ఆయన జర్నీ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుండి రాజమండ్రి వరకు వెళ్ళడం జరిగిందని చెప్పేసి అన్నారు. అయితే వాస్తవానికి ప్రవీణ్ పగడాల అనే పర్సన్ ఆస్తి లేక లేదు అనుకుంటే తనకు ఆర్థిక వనరులు లేక ఉన్నటువంటి పర్సన్ కాదు, కొన్ని వందల కోట్లు ఆస్తి ఉందని చెప్పేసి నేను విన్నాను. అండ్ దాని తర్వాత ఆయన ప్రత్యేకంగా బైక్ మీద వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. వెళ్ళాలనుకుంటే ఏ కారులోనో లేదంటే ఏ ట్రైన్లోనో బుక్ చేసుకొని ఏసీ కారులో వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. అదొకటి మాత్రమే కాకుండా వెళ్ళేటువంటి క్రమంలో ఏమనంటే కోదాడలో ఒక చోట మందు తీసుకున్నారు, దాని తర్వాత విజయవాడలో తీసుకున్నారు, ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి అన్నారు. సరే, ఈ చాలా క్వశ్చన్లు ఉన్నవి. కానీ మరి బైక్ మీదనే ప్రత్యేకంగా ఇంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది ఒకటి. దాని తర్వాత వెళ్ళేటువంటి క్రమంలోనే ఒక పర్సన్ తాగాలి అనుకుంటే ఎంత తాగుబోతున్నా కానీ తీసుకొని ప్రశాంతంగా ఏ హోటల్లోనో లేదంటే ఇంట్లోనో కూర్చొని తాగకుండా దాని తర్వాత దిగిన తర్వాత పొద్దున మళ్ళీ ఆయన గమ్యానికి ఆయన వెళ్ళొచ్చు. కానీ ఇందులో చాలా రకాల డౌట్లు ఉన్నాయి చాలా మందికి, దాని గురించి మీకు క్లారిటీ ఏదైనా?
యా, అయితే ఆయన తాగుతాడా లేదా అనే విషయానికి వస్తే, అంతకుముందు ఒక వీడియోలో, అంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న వీడియో ఇది. అంతకుముందు నేను డ్రగ్స్ తీసుకునేవాడిని, మందు తీసుకునేవాడిని అంటే ఈ సొల్లు సాక్ష్యాలు అంటారు వీటిని. వీళ్ళు అంత గాలి మాటలు చెప్తూ ఉంటారు.
అప్పుడు చేసేది, కానీ నేను మొత్తం పూర్తిగా వదిలేసాను, ఇప్పుడు ఏం చేయట్లేదు అని అనడానికి.
అది అంటే వీళ్ళు అంటే ఇవన్నీ సాక్ష్యాలు జనాలకు చెప్తారు వీళ్ళు.
ఓకే.
అంటే అంతకుముందు నేను పరమ నీచుణ్ణి, నికృష్టుణ్ణి, దుర్మార్గుణ్ణి, క్రైస్తవానికి మారంగానే శుద్ధపూసనైపోయాను, ఇక ప్రపంచంలో నాకన్నా మించినోడు లేడు అని చెప్తారు. కానీ వీడు వెనకేమేం చేస్తాడో మనకు తెలియదు. ఇప్పుడు ప్రవీణ్ పగడాలనే ఉన్నాడండి. ఈయన తాగుతాడా లేదా ఎవరు చెప్పాలి? ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాలి.
ఓకే.
వాళ్ళు ఒక్కసారైనా నోరు విప్పి చెప్పారా? చెప్పలా. కానీ పోలీసు వాళ్ళు ఒక ఎవిడెన్స్ ఇచ్చారు దానికి. అంతకుముందు కూడా 2-3 నెలల ముందు ప్రవీణ్ పగడాల మచిలీపట్నం రాజమండ్రి అనుకుంటా, అక్కడికి వెళ్ళాడు, మందు కొన్నాడు. సో మందు కొన్నాడు అంటే అంతకుముందు కూడా కొన్నాడు అంటే, ఇప్పుడు నేనున్నానండి, పోతూ పోతూ మందు కొన్నాను. ఎందుకు కొంటానండి? తాగడానికే కొంటాం కదా. లేకుంటే పోతూ పోతూ అరే ఎవరో బెగ్గరున్నారానికి మందేయడానికి అయితే కొనం కదా. సో కొన్నాడు అంటే తాగడానికే కొన్నాడు.
తీసుకోవాలి.
మరి ఎందుకు ఇట్లా రహస్యంగా తాగుతున్నాడు అంటే నలుగురికి తెలిస్తే ఇచ్చిన సాక్ష్యం ఏమైంది? నలుగురికి ఏమో నువ్వు నేను తాగట్లేదు, నేను శుద్ధపూసనని చెప్పుకున్నావు. కానీ అందరి ముందు కూర్చొని, ఇంట్లో కూర్చొని, క్లబ్లో కూర్చొని తాగితే ఏమవుతుంది? ప్రవీణ్ పగడాల అన్ని గాలి మాటలు చెప్తాడు, క్రైస్తవుల ముందు కూర్చొని చర్చిలో కూర్చొని సాక్ష్యం ఒకటి చెప్తాడు, సండే సాటర్డే సండే రాగానే బార్లో కనిపిస్తాడు అని అందరికీ తెలిసిపోతుందిగా.
మరి క్లబ్బుల్లో కాకుండా పర్సనల్గా ఉన్నటువంటి రూమ్లో లేదు అనుకుంటే ఆయన ఇంట్లో తాగడానికి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు.
అవకాశం ఉంది, ఇంట్లో తాగడానికి అవకాశం ఉంది, కానీ ఆ విషయం ఎవరు బయట పెట్టాలి? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టాలి,
అంటే ఇంట్లో తాగలేదు అని చెప్పేసి అనే మాట వాళ్ళ వైఫ్ చెప్పాలని చెప్పేసి మీరు అంటారు.
వాళ్ళ వైఫ్ చెప్పాలి. ఆమె చెప్పదు, ఎందుకంటే చెప్పడం మొదలుపెట్టిందంటే ఇంకెన్నో సీక్రెట్స్ బయటికి వస్తాయి.
ఆయన అంటే మీరు అన్నది ఏంటంటే ఆవిడ నోట్లో నుండి ప్రవీణ్ పగడాల తాగడు అని చెప్పేసి అనలేదు కాబట్టి తాగుతాడు అని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ తాగుతాడు అని చెప్పేసి కూడా అనలేదు కదా, మరి తాగడు అని చెప్పేసి మనం అనుకోవడానికి.
సో ఇక్కడ మనం దానికి వచ్చే ముందు ఇప్పుడు అనేక సార్లు వైన్ షాప్కి వెళ్ళి ఈయన మందు కొన్నట్టయితే మనకు ఆధారం ఉంది.
ఓకే
ఆయన ఫోన్పే ద్వారానే పేమెంట్ కూడా చేసిండు. ప్లస్ తాగి తూలుతున్నట్టు కూడా బండి మీద ఎన్నోసార్లు పడ్డట్టు కూడా మనకు ఆధారాలు ఉన్నాయి.
సార్.
అంటే వీళ్ళు సీక్రెట్గా చేస్తారు. ఇప్పుడు పాస్టర్ ఎట్లుంటాడండి, నేను వ్యభిచారం చెయ్యను అంటాడు. పాస్టర్లు చెప్పే కామన్ కథ ఇది.
ఓకే.
మరి ఇన్ని చర్చిలలో వ్యభిచారాలు రేపులు ఎందుకు జరుగుతున్నాయండి? వారానికి ఒక న్యూస్ వస్తుంది, మీరు చూడండి. రాజమండ్రిలో ఈ పాస్టరు చర్చికి వచ్చి అమ్మాయిని రేప్ చేశాడని వస్తాయి. ఎందుకు వస్తున్నాయి అంటే చెప్పేది శ్రీరంగనీతులే, దూరేదే తుమ్ము ఏమో గుడిసెలు అంటారు కదా, నాకు తెలియదు సామెతలు. సో వీళ్ళు చేసేదంతా ఇదే పని.
సో
సో ఇప్పుడు ప్రవీణ్ పగడాల సీక్రెట్గా ఎందుకు తాగుతాడంటే ఇది కారణం.
మందు తీసుకునే చోట అండ్ తాగే చోట మాస్క్ పెట్టుకున్నాడంటే అది ఓకే, ఎందుకనంటే ప్రవీణ్ పగడాల తాగుతాడు అని చెప్పేసి తెలియకూడదు అని చెప్పేసి అనేది అది ఓకే, రీజన్ బాగుంది. కానీ ఒక టీ స్టాల్ దగ్గర టీ తాగాడు, పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోపించుకున్నాడు, ఇంకొక చోట చేతగానప్పుడు ఏదో పార్క్లో కూర్చున్నాడు అని చెప్పేసి కూడా అన్నారు. ఆ ఒక్క చోట కూడా ఎక్కడ కూడా మాస్క్ తీయలేదు. దీని గురించి మీకేమనిపిస్తుంది చెప్పండి?
అంటే ఐడెంటిటీని రివీల్ కావద్దు అనుకున్నాడేమో.
చనిపోయే ముందు కూడా ఐడెంటిటీ రివీల్ కావద్దని చెప్పేసి అనుకున్నాడు.
అంటే బహుశా నాకు మరి ఆయన టూ వీలర్ మీద అంత దూరం ఎందుకు వెళ్ళాడో నాకైతే అర్థం కావట్లేదు. బట్ అంతకుముందు కూడా వెళ్ళాడు అని చెప్తున్నారు. ఇంకొందరు చెప్పేది ఏంటంటే, అంటే నాకు ఇది వచ్చిన ఇన్ఫర్మేషన్, నేను అంత డీటెయిల్డ్గా అంటే నా స్థాయి కాని వాళ్ళ గురించి నేను ఎక్కువ పట్టించుకోను, బట్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను.
ఓకే.
ఆయన అక్కడికి ఎక్కడికైతే వెళ్తున్నాడో అక్కడ ఒక 1 month programme ఉందంట. సో లోకల్గా తిరగడానికి బైక్ అయితే సులభంగా ఉంటుందని బైక్లో ఇక్కడ నుంచి వెళ్ళాడు.
ఓకే, నేను విన్నాను అది.
సో అది వీళ్ళు చెప్తున్నారు, అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. పోతే ఇప్పుడు బైక్లో వెళ్తే ఈజీగా గుర్తుపడతారుగా, కార్ అంటే కనీసం మనం గ్లాసులు అవన్నీ వేసుకొని వెళ్ళొచ్చు, మాస్క్ పెట్టుకోవచ్చు. బైక్లో వెళ్తే ఈజీగా గుర్తుపడతారు కాబట్టి ఈయన మాస్క్ వేసుకున్నాడు. ఇంత ఎండలో, అంటే ఈవెన్ మార్చ్లో కూడా బాగానే ఎండలు ఉన్నాయి, ఇంత ఎండలు ఉండగా మాస్క్ పెట్టుకొని వెళ్ళాడు, ఎక్కడ తీయలేదు అంటే ఐడెంటిటీ రివీల్ కావద్దని ఎక్కడ కూడా.
ఎక్కడ కూడా.
అంటే మరి అలా ఉంటారు క్రైస్తవులు, ఏం చేస్తాం. ఇప్పుడు వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీ ఒక రకంగా ఉంటుంది, సోషల్ ఫ్యామిలీ మాత్రం శుద్ధపూసలు, సోషల్ ఫ్యామిలీలో మాత్రం శుద్ధపూసలు. అంటే ఈయనంత మంచోడు ఉండడు. మీరు అమెరికాకి వెళ్ళండి.